Hello hello, love you బచ్చే, happy Valentine's Day.
Hello, love you బచ్చే. Okay, happy Valentine's Day.
నేను మంచిగా ఉంటుంది అనుకున్నాను, ఆయన ఘోరంగా ఉంది.
కొంచెం
నువ్వు కంప్లీట్ చేయాలి.
నబ్బు
నువ్వా?
వాడు చేసిన, అమ్మో, వాడు చేసిన ఎంత
అరే అది లాస్ట్ రా,
వాడు డజన్ తింటాడు.
నువ్వు కొట్టు బెల్ట్ కూడా ఓకే.
అది దావత్, అది ఇంకా ఘోరంగా ఉంటుంది రా అది.
అయిపోయినాయి మన అప్పుడే.
వాటర్ వాటర్
ఇద్దరిట్లో ఎవరు తిన్నా ఏం కాదుగా.
నిమ్మల నిమ్మల
ఒప్పుకుంటావా?
ఆ నోటే విసుకుంటాను.
కంప్లీట్.
డైలాగ్ చెప్తావరా శ్యామ్గా?
ఫస్ట్ పరువుకి జాయ్ కారంగా ఉంది.
బా హాయ్ హలో నమస్తే, నేను మీ Resu Ganesh. Welcome back to మన ఛానల్. మనం చాలా రోజుల నుంచి foodchallenge వీడియోస్ తీద్దాం అనుకుంటున్నాం, కాకపోతే సరైన టైము మార్నింగ్ దొరకక ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడైతే నైట్ కొద్దిగా నైట్ సెటప్ దొరికింది, లైటింగ్ గిట్ట అరేంజ్ చేసినాం. ఇప్పుడైతే డైలీ వీక్లీ టూ వస్తాయని చెప్పిన కదా, ఇప్పుడైతే పక్కా ట్రై చేస్తా weekly two food challenge vlogs తీయడానికి. ఇప్పుడు అర్జిగాడు లీదిన్ గాడు వచ్చి ఇద్దరు ఒక టీము, నేను షాంగాడు వచ్చి ఇంకో టీము. మనం ఇద్దరికి కలిసి టెన్ బనాస్, మా ఇద్దరు కలిసి టెన్ బనానాస్. మా ఇద్దరిట్లే ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళు విన్ను. విన్ అయిన వాళ్ళకి అందరితో పాటు ఒక ట్రీట్ ఉంటుంది. ఓడిపోయిన వాళ్ళకి మాత్రం
This is suspense guys, treat అనేది.
ఈ ఓడిపోయిన వాళ్ళకు పనిష్మెంట్ గిట్ ఉంటుంది. అది గిట్ట ఏం పనిష్మెంటో మొత్తం వీడియో అయినాక చూడండి. ఇంకా ముందు ముందు ఏ foodchallenge తీయాలనో కామెంట్ చేయండి, పక్కా కామెంట్ చేయండి, పక్కా తీస్తాము ఇప్పటి నుంచి.
వాడి
ఇప్పుడైతే దీనికైతే ఏ టైమింగ్స్ లేదు. టెన్ బనానాస్ మా దగ్గర ఉన్నాయి, టెన్ బనానాస్ వీళ్ళ దగ్గర ఉన్నాయి. టైం లిమిట్ అయితే ఏం లేదు. ఎవరైతే ముందు కంప్లీట్ చేస్తారో వాళ్ళే విన్ను ఈ ఛాలెంజ్లో.
ఎస్ గైస్,
ఫస్ట్ నేనే గెలుస్తా.
సో మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. సో గైస్ తిందామా?
స్టార్ట్ చెప్తే
తిందాని
ఓకే
ఆలోచన ఏమంటారు? నువ్వు
తినుడే.
నేను ఆల్రెడీ సేవ్ చేసిన.
స్టార్టా? ఓకే, ఆల్రెడీ ఒలిచిన నేను అప్పుడే.
స్టార్ట్.
డైలాగ్ చెప్తావరా శ్యామ్గా?
ఫస్ట్ పరువుకి జాయ్.
చిన్నదింటే కలవదు ఇక్కడ.
సో ఈరోజు మన గణేష్ దయ వల్ల మాకు అట్టి పనులు దక్కాయి.
ఇది ఉన్నది చూడు, ఇది పొట్టు తీసేసరికి సప్పగా ఉందిరా.
మా రూమ్లో ఎవరు తీద్దాం అన్నా డేట్ చేస్తాడు, అందుకనే మన భీముని తీసుకుని వచ్చిన రిజన్గానే.
వీడు ఎన్ని కేజీలు ఉంటాడో సబ్స్క్రైబర్లు మీరు చెప్పాలా ఖచ్చితంగా, కామెంట్ చేయండి ఖచ్చితంగా.
కామెంట్ చేయండి. ఓ అయిపోయినా
ఓ ఒకటి కంప్లీట్ మావాడు.
సక్సెస్ఫుల్గా ఒకటి కంప్లీట్ చేసిండు.
ఇక నుంచి ప్రతి ఫుడ్ ఛాలెంజ్లో ఈటింగ్ ఛాలెంజ్లా
మీది మీకే, మాది మాకేరా. మళ్ళీ కౌంట్ రాదు మాది ఇక్కడ.
ప్రతి ఈటింగ్ ఛాలెంజ్లా లితిన్ గారిని అయితే ఉండబోతాడా.
కంప్లీట్ నాది ఒకటి కంప్లీట్ అయింది.
కాకపోతే రిటర్న్లో మాకు వచ్చే ప్రాబ్లం ఏంటంటే కెమెరాలో ఎట్లా పెట్టాలనే వాడిని, సైజ్ ఎక్కువ కదా.
సన్నగా ఉన్నది తీసుకుంటా.
ఇప్పుడు మనందరి కోసం షాంగాడు మొనాలిసా డైలాగ్ చెప్తాడు.
So are you ready guys?
నేను రెడీగానే ఉన్నా.
రెడీ
Hello gas.
అని చెప్పు చెప్పురా.
Dialogue మర్చి డైలాగ్ మర్చిపోయినా.
రెండు తిన్నావారా? రెండు కంప్లీటా?
లవ్ you బచ్చా.
నీది అటు
ఓ మీరు చెప్పురా అందరికి, తర్వాత చెప్పు.
నా అంతకేదు
అయితే తిను ఫస్ట్,
లాగున్నది తినొచ్చుగా.
స్లోగా తిండ్రి, బాగుంటుంది టేస్ట్.
తర్వాత పనిష్మెంట్ తీసుకుంటావా?
శ్యామ్ గారు రెడీ ఉన్నట్టు. పోయినసారి నేను గుడ్లు తినే ఆగమైనరా ఫుల్.
ఎప్పటి నుంచి ప్రతి రోజు ఫుడ్ ఛాలెంజెస్లు చేద్దాం.
సో మనం
ఏమేమి foodchallenge చేయాలనో కామెంట్ చేయండి.
like, share, subscribe my channel.
నేను కేజీ ద్రాక్ష తింటాను నేను ఒక్కనే. నెక్స్ట్ టైం అది పెట్టు.
నెక్స్ట్ వచ్చేసి కేజీ ద్రాక్ష ఛాలెంజ్ ఫిక్స్. ఇది
కేజీనా?
కేజీ
మరి బ్లాకా గ్రీనా?
ఏదైనా పర్లేదు. దాంట్లో పార్టిసిపేట్ చేయబోతుంది ఎవరంటే ముగ్గురం చేస్తాం,
రెండు కంప్లీటెడ్ అయినాయి.
నేను, అర్జిగాడు, లితిన్ గాడు.
సన్న బా నాలుగు అయిపోయినాయి.
పొంగు
మే పం మే మంచు పర్వత్ మే ఉపస్థిత ఉపస్థిత.
లవ్ you బచ్చే, happy Valentine's Day.
Speed speed నువ్వు స్పీడ్ కావాలి.
మనం ఇంకా ఐదు ఉన్నారు.
నువ్వు కానిత్తనే ఉండాలి.
అది
ఓడిపోయినావు అనుకో, అరే అట్లా కాదు, తొండి నువ్వు పైన పెట్టాలి.
తొక్కలు కనపడతాయి కదా.
తొక్కలు కనపడితేంది వాడు ఆ తొక్కలు కూడా మింగుతాడు.
బిర్యానీ రప్ప రప్ప తినా.
అరటిపండు.
ఇంత పోతుంది లోపలికి.
వాడు మంచిగా తినరా.
చాలు,
మూడోది కంప్లీటెడ్.
నీ వల్ల
నా పని అయిపోయింది గాయస్. నా ఎనర్జీ మూడే.
ఒక్కరు ఉందిరా.
కోతులు తిన్నాడు తింటారు వాళ్ళు, వాళ్ళకేం.
ఫార్టీ ఫోర్ కేజెస్ నువ్వు
I'm sweet sixteen guys. నేను ఎంత తింటా చెప్పండి? మా అంటే మూడు పండ్లు తింటా. వాడు చూసిన వాడు చూసిన ఎంత
నువ్వా?
అరే అది లాస్ట్ రా.
వాడు డజన్ తింటాడు.
నువ్వు కొట్టు నువ్వు కొట్టు
నైట్ అయితే డిన్నర్ చేయడానికైతే అవకాశం లేదు, ఫుల్ కడుపు నిండిపోయింది.
ఫుల్ అయిపోయింది.
ఇప్పుడు అది ఒక్కటి ఇది ఒక్కటి తొందర తిందా
బెల్ట్ బెల్ట్ కూడా వీకు, బెల్ట్ కూడా వీక్
అది దావత్, అది ఇంకా ఘోరంగా ఉంటుంది అది.
అయిపోయినాయి మన అప్పుడే అయిపోయినాయి. ఓడిపోయారు.
పోట్లే.
తింటావారా?
నువ్వు ఓడిపోతా అంటే చెప్పు, తింటాం.
ఓటమిని ఒప్పుకుంటావా?
ఆ నోటినే విసుకుంటాను.
కంప్లీట్.
ఇది ఒక్కడేంటి అయిపోయినట్టేరా.
ఎంత మీదే అయిపోతుంది.
ఇది నేను తిన్నాను అనుకో ఛాలెంజ్లో నేనే విన్ను. నీకోసం ఆగుతారు ఇంకొక రెండు నిమిషాలు, అది కంప్లీట్ చేస్తా.
ఏమవుతాయా
ఓడిపోయినావా?
Kick my job.
ఓడిపోయినా ఒప్పుకో.
పెట్టు, మేము ఎట్టాకు వాళ్ళకి గెలుస్తారు.
కంప్లీటెడ్. ఒకటి, రెండు, మూడు,
వద్దు మనకి ఛాలెంజ్లు వద్దు guys.
పది ఉండాలి.
నాలుగు. నేను నాలుగు కంప్లీట్ చేసిన, నువ్వురా
వాడు తినాలే బాగానే.
ఆరు. ఇక నేను టెన్ అన్నప్పుడు నాలుగు కంప్లీట్ నేను చేసిన, ఆరు వాడు కంప్లీట్ చేసాడు.
లేకపోతే
మీరు రా, మీరు ఎన్ని తిన్నారు? ఎనిమిది కంప్లీటెడ్ అని
మేము ఎనిమిది తిన్నాం. ఎన్నిరా లితంగా?
ఆరు.
అర డజన్ పెద్ద.
రెండు తక్కువ, నాలుగు తక్కువైనా వానికి, ఇంకా నాలుగు తక్కువైనాయి. నా బదులు కూడా వాడే చేస్తాడు అవసరం అయితే, నేను లేకపోయినా ఏం లేదు.
సో గైస్, ఈ అరటిపండ్ల ఛాలెంజ్లా అర్జిగాడు లితిన్ గాడు గెలిచారు. నేను షంగాడు ఓడిపోయినాం.
మా టీము విన్ అయింది. పనిష్మెంట్ ఖచ్చితంగా వీళ్ళకి ఇస్తాం ఇప్పుడు.
వీళ్ళకు పనిష్మెంట్ అయితే మాకు, ట్రీట్ అయితే వీళ్ళకు. నేను పోయిన వ్లాగ్లో అయితే చెప్పిన, దాదాపు మనం ఇప్పుడు వ్లాగ్ లేక దాదాపు నెల రెండు నెలలుగా అవుతుంది. ఒకటి ఎగ్ ఛాలెంజ్ చేసినాం, ఒకటి సమోసా ఛాలెంజ్ Eating challenge చేసినాము. సమోసా ఛాలెంజ్లో నేను గెలిచిన, ఎగ్ ఛాలెంజ్లో లడ్డుగాడు గెలిచిండు. ఇప్పుడు ఈ ఛాలెంజ్లో లితిన్ గాడు అర్జాడు గెలిచిండు. ఇంకా రెండు మూడు అట్లే తీసిన తర్వాత ఒక నలుగురిని కలిపి ఒక ట్రీట్ తీసుకెళ్ళడం అట్లా జరుగుతుంది. ఓడిపోయిన వాళ్ళకి గిట్ట పనిష్మెంట్ ఉంటుంది. ఈ పనిష్మెంట్లో ఏంటంటే మనం ఇప్పుడు
మూడు
This one and shorts.
ఏంటిది ఇది? సాసారా ఇంకా పెప్పరా? ఓ సూపర్. దీని బదులు కారం పొడి పెడితే బాగుండు. బగ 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 మండు. కొత్త యారా వేరే ఉంది మీది. ఇప్పరాదరా శ్యాము?
మరి దారుణంగా చేస్తుంది గైస్ ఛాలెంజ్లు మాత్రం మా గణేష్.
ఓ
ఇది ఓడిపోయిన వాళ్ళకైతే ఇది ఒక పనిష్మెంట్. రెండు షార్ట్ గ్లాసులు అయితే మనం తీసుకున్నాం, ఒకటి నాకోటి షాంగాన్ ఒకటి, ఓడిపోయినాం కాబట్టి.
ఏది పోయాలో మేమే సెలెక్ట్ చేయాలిగా.
దీంట్లో సోయా సాస్ ఒకటి, టమాటా సాసు. వీళ్ళు రెండిట్లో మిక్స్ చేస్తారో తెలియదు, ఏది పోతారో తెలియదు, కానీ వాళ్ళ ఇష్టం అది.
టమాటా సాస్ నువ్వు తాగు. ఆహా, మా చాయిస్ ఇచ్చినప్పుడు మేము ఎందుకు ఆగుతాం, తగ్గేదేలే.
ఏ అది పద్ధతి కాదు, పద్ధతి కాదు, అది పద్ధతి కాదు.
ఏది పద్ధతి? ఓడిపోయినప్పుడు రివెంజ్ తీర్చుకోరు, గెలిచి రివెంజ్ తీర్చుకోండి.
అరే ఒక్క
మనిషి
సో ఇది తీయగా ఉంటుందా, కారంగా ఉంటుందా?
తీయగా కారం ఉంటుంది, రెడ్ చిల్లీ సాస్, టమాటా సాస్ కాదు
రెండా?
స్వీట్ సాల్ట్.
కదా.
అవునా? మరి తిని మరి ఏం కాదు కదా.
ఓ ఇది ఎక్కువ వస్తలేదు ఫ్రెండ్స్.
చాలే మరి, రెండు సుక్కలు చాలు, ఎందుకు కలర్ఫుల్గా మళ్ళీ వాళ్ళకు మోషన్స్
ఏ ఏం కాదు, ఎక్కువనే పోతాం మనం తిన్నాం.
ఎరా హాస్పిటల్ పాలు చేద్దాం చూస్తున్నావారా?
అవుతారు. చాలు చాలులే.
ఓ ఏందిడు అసలు నువ్వు
ఇంజనాలు ఉన్నట్టు
ఇంజనీర్లు గేజ్ పెట్టింది అంత. చాలు చాలు అమ్మా, మోషన్స్ అయితే వాళ్ళకు.
ఏమైనా ఏం కాదు, మనం
నీ వల్ల కాకపోయినా కానీ బనానా మరి తిను, రెండు తిను.
ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఛాలెంజ్ ఉంటే పెట్టండి.
ఇంకా అరే ఆ రెండు కూడా చేసుకో, నాలుగు తిను.
ఇంకో కొనుక్కొచ్చి పెడతాం.
మనం ఇంటి దగ్గర అరటిపండు తినాలంటే ఒకటి రెండు తింటాం, కాకపోతే లితిన్ గాడు ఆరు తిన్నాడంటే మామూలు విషయం కాదు.
ఒరే
నేను నాలుగు తిన్నట్టుంది, షాంగాడు ఒక నాలుగు తిన్నాడు. మేము ఓడిపోయినాం కాబట్టి ఈ ఛాలెంజ్ యాక్సెప్ట్ చేయాల్సిందే. షాంగాడే కొద్దిగా కష్టపడతాడు, కాకపోతే పక్కా చేయాల్సిందే.
తినాలా బాబు, తినాలి అది.
తాగాలే, తినాలే కాదు.
ఓ సారీ, తాగాలి.
ఈ సోయా సాసు, టమాటా సాసు
రెండు మిక్స్.
అరటి పండ్లు ముంచుకొని తినండి, అరటి పండ్లు ముంచుకొని తినడు పెడదాం.
ఎక్కువ మేము ఏం యూజ్ చేయాలి. అబ్బో
వాళ్ళు ఇప్పుడు అదే తాగలేకపోతారు.
అరటి పండ్లకు ఘోరంగా ఉంటుంది.
సో
ట్రై చేద్దాం అట్లా.
కానీ
దీన్ని ఖాళీ చేయాలి అంతే కదా.
నీళ్ళు నీళ్ళు కింద పోసుడు కాదు.
ఖాళీ ఏ తాగాలి.
తాగుతాను తింటాను,
అట్లుండదు, తాగాలి, నువ్వు
ఆహా, తాగాలే,
అలా
తాగాలి.
తాగి ఖాళీ చేయాలి.
నువ్వు కింద పడేసుడు ఉండదు.
కింద పడేయకుండానే ఖాళీ చేస్తా.
నోట్లే నోట్ నోట్లో పోసుకొని మింగాలి.
అట్లా అంటే మేము మరి
అదే
నోట్లో పోసుకొని మింగాలి. మింగు.
క్లోజప్లో తీ బ్రో.
ఇదేదో తేడాగా ఉంది మొత్తం మొత్తం,
ఒరే కారం కారం కొడుతుంది అది.
ఎట్లునే లేదు, ఓడిపోయినందుకు కానియాలి.
అసలు సంబంధం లేదు.
లేట్ చేయొద్దు మరి.
మీరు లేడీ అయితే మాత్రం అరటి పండు ముంచుకొని తిని పెడతాం.
కారం కారంగా ఉంది.
బా
ఎట్లుందిరా?
ఒరే నేను మంచిగా ఉంటుంది అనుకున్నాను, ఆయన ఘోరంగా ఉంది.
ఏ అరటి పండు వేసినావా? లోపల అరటి పండు బయట వేసినావా?
తీయగుందా?
ఎలా కలపాల్సింది ఉత్త
వస్తుంది.
పారబోస్తే మాత్రం మళ్ళీ పోస్తాం, పారబోస్తే మాత్రం మళ్ళీ పోస్తాం.
ఒక్కసారి మిగతా సస్తాం. అది ఇంత దారుణమైన ఛాలెంజ్ అనుకుంటే నేను రాకపోతుంది అసలుకి.
నెక్స్ట్ టైం కారం పొడితోటి తినిపిస్తా శ్యామ్ గానికి.
జస్ట్ అరటి పళ్ళు అన్నారు గైస్ నాతోటి మాత్రం వీళ్ళు తీసుకొచ్చి నన్ను
ఇప్పుడు కంప్లీట్ చేయకపోతే ఖచ్చితంగా కారం పొడి
నిజంగా
గుడిపించారు.
స్పూన్ తినిపిస్తా.
ఇది మొత్తం కారం కారం ఉంది అది. రెడ్ చిల్లీ సాస్ అయితే అబ్బో
కొంచెం సోయా సాస్ పోయమంటారా మీకోసం? హెల్ప్ చేస్తాం.
సరే, ఇది ఒకటి కొద్దిగా ఎక్కువ కలుపునా?
సో
అదే కారం కొడుతుంది.
అది రెడ్ చిల్లీ
చాలమ్మా అయిపోయింది, ఇదే ఎక్కువ,
వాటర్ పోసుకుంటారా?
లేదు లేదు, కంప్లీట్ చేయాలి.
నా వల్ల కాదు.
గణేష్ గారు కంప్లీట్ చేసిండ్రా, వెరీ గుడ్ రా.
వాటర్ వాటర్
ఇద్దరిట్లో ఎవరు తిన్నాం కాదుగా,
నిమ్మల నిమ్మల
వామిటింగ్ చేసుకునేలా ఉండు. ఎంతైనా మన తోటి సోదరుడు.
నాది కూడా గణేషే తింటాడు.
తింటాడు, తాగుతాడు. నువ్వు నువ్వు కంప్లీట్
మీరు కొంచెం
అబ్బో
చేయాలి. ఓకే, వాటర్ కలుపుకొని.
నీళ్ళ పట్టుకొస్తుంది.
అదిరా, ఇది టాలెంట్ అంటే. పోయినసారి నేను ఎగ్స్
ఎగ్ రైస్ చేసినప్పుడు అయితే మంచిగా ఉండే, కానీ ఇది అబ్బా ఛీ ఘోరం.
వెరీ గుడ్ రా, సక్సెస్ఫుల్గా రెండు కంప్లీట్ చేసిర్రా.
అమ్మాయ. సో గైస్
సక్సెస్ఫుల్గా ఇద్దరు కంప్లీటెడ్ చేసిర్రు.
అమ్మ బయటపడ్డా
నెక్స్ట్ టైం ఇంకా ఛాలెంజ్ ఏది ఇస్తారో మీరు కామెంట్లో చెప్పండి.
సచ్, నా వల్ల కాదు, నేను రాను ఇక.
మీకు ఏ ఛాలెంజ్ కావాలో
మీకు ఏ ఛాలెంజ్ కావాలో కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా ఆ ఛాలెంజ్ చేస్తాం.
ఫ్రెండ్స్, ఇది సోయా చిల్లీ సాస్ కొద్దిగా తీయనే ఉంటుంది అనుకున్నాం. గిత్త గిత్త తీసుకుంటే మాత్రం కొద్దిగా టేస్ట్నే ఉంటుంది. రెండు కలిపితే మాత్రం మస్తు కారంగా ఉంది, అసలు ఘోరంగా ఉంది.
మేము రెడ్ చిల్లీ సాస్ ఎక్కువ పోసినాం.
వామిటింగ్ సెన్సే వామిటింగ్ సెన్సేషన్ గిట్ట వస్తుంది. మీ ఇద్దరం అయితే ఈ పనిష్మెంట్ని యాక్సెప్ట్ చేసినాం. నెక్స్ట్ వచ్చే పనిష్మెంట్లో ఇది మాకు ఇచ్చిన నెక్స్ట్ గెలిచి మరీ వీళ్ళకు ఇదే ఛాలెంజ్, ఇదే పనిష్మెంట్
మళ్ళా మళ్ళా గిడ
మీ మీ
ఇస్తాం పక్కా, ఇదే
మేమే గెలుస్తాం,
మీ
పనిష్మెంట్ ఇస్తాం.
మళ్ళా గిడ మేమే గెలుస్తాం,
వల్ల కూడా కాదు, మీ వల్ల కూడా కాదు.
వీళ్ళిద్దరు ఒకటి కాకపోయినా వేరే వేరే అయినా వీళ్ళిద్దరికి ఇదే పనిష్మెంట్ ఇస్తాం పక్కా.
మళ్ళా గిడ మేమే గెలుస్తాం. లేదు మీ ఇద్దరమే చేస్తాం.
ఏ మేమిద్దరం ఒకటే, గెలిచి చూపియండి.
ఫ్రెండ్స్ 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 నెక్స్ట్ ఛాలెంజ్ అయితే గ్రేట్ ఛాలెంజ్, అది ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. ముగ్గురం కానీ నలుగురం కానీ అయితే పార్టిసిపేట్ చేస్తాం. ఒకరు అంతమంది అవైలబుల్ లేకపోతే ఇద్దరం అయితే పక్కా పార్టిసిపేట్ చేస్తాం. అది హరీష్ గాడు నేను. దానిలో అయితే థ్రిల్లింగ్ ఉండబోతుంది ఛాలెంజ్. మీకు ఇంకా ఏమేమి ఛాలెంజ్లు కావాలో పక్కా కామెంట్ చేయండి. అంతమటుకు bye bye, see you, tata, take care.
Love you Bachchi.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
గంట బిల్లు ఖచ్చితంగా కొట్టండి.
లవ్ you బచ్చే.